Hi friends, we are from Amaravati Bricks dot com. మేము ఏపీ క్యాపిటల్ అమరావతిలో రియల్ ఎస్టేట్ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తాం. మా website very soon I mean లైవ్లోకి వస్తుంది. మీరు మా వెబ్సైట్లో అమరావతిలో కోర్ క్యాపిటల్ are surrounding ఏరియాస్లో ఎక్కడ ల్యాండ్ అవైలబుల్ ఉంది, ఎక్కడ ప్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి, అలాగే వాటి ప్రైస్ ట్రెండ్స్ ఏంటి, అక్కడ జరుగుతున్న డెవలప్మెంట్స్ ఏంటి అనేది ఈజీగా తెలుసుకోవచ్చు. మేము అమరావతి గురించి కొన్ని పార్ట్స్గా వీడియో చేసాం. ఇది ఒక సిరీస్గా అంటే పార్ట్స్ పార్ట్స్గా రిలీజ్ చేస్తాం. లాస్ట్ వీడియోలో అమరావతి సిటీ గురించి హై లెవెల్ డీటెయిల్స్ చూసాం. ఈ వీడియోలో క్యాపిటల్లో ఉన్న విలేజెస్ ఏమిటి, ల్యాండ్ పూలింగ్ స్కీమ్ అనేది ఎలా ఇంప్లిమెంట్ చేశారు అని చూద్దాం. అమరావతి సిటీ కోసం government fifty three thousand seven forty eight acres identify చేసింది. ఇందులో గవర్నమెంట్ ల్యాండ్స్, ఆల్రెడీ విలేజెస్లో ఉన్న lands fifteen thousand six eighteen acres, public or farmers నుంచి thirty eight thousand five eighty one ఎకర్స్ని acquire చేయడానికి ప్లాన్ చేశారు ల్యాండ్ పూలింగ్ స్కీమ్లో. ఫస్ట్ అమరావతిలో ఉన్న విలేజ్ చూద్దాం. టేబుల్లో మీరు ఈ టేబుల్ చూస్తే ఇందులో థర్టీ వన్ విలేజెస్ ఉన్నాయి అమరావతిలో. అలాగే thirty one villages twenty four revenue villages కిందకు వస్తాయి. Almost majority of the villages మీరు క్యాపిటల్ గురించి చూసేటప్పుడు లేకపోతే క్యాపిటల్లో ఇన్వెస్ట్ చేయాలని చూసేటప్పుడు చాలామంది ఈ విలేజెస్ నేమ్స్తోనే ఆ ప్లాట్స్ ఎక్కడ ఉన్నాయి అనేది ఈ విలేజెస్ నేమ్స్తోనే చెప్తుంటారు. సో మీకు ఈ డేటా బాగా ఉపయోగపడుతుంది. ఒకసారి ఈ విలేజెస్ని మ్యాప్లో చూద్దాం. మనం ఫస్ట్ వీడియోలో చెప్పుకున్నట్టు మంగళగిరి సిటీ అమరావతి టౌన్కి ఆనుకునే ఉంటుంది. తాడేపల్లి మండలం, తాడేపల్లి మున్సిపాలిటీ, మంగళగిరి మండలం, అలాగే తుళ్ళూరు మండలంలో స్ప్రెడ్ అయి ఉంటుంది. తాడేపల్లి మున్సిపాలిటీలో నులకపేట అండ్ డోలాస్ నగర్ ఏరియాస్, ఇవి రెండు మంగళగిరిలో ఆల్మోస్ట్ కలిసిపోయి ఉంటాయి. తాడేపల్లి మండలంలో పెనుమాక అండ్ ఉండవల్లి విలేజెస్, అలాగే మంగళగిరి మండలంలో నిడమర్రు, బేతపూడి, నవులూరు, ఎర్రబాలెం, కృష్ణాయపాలెం, కూరగల్లు అండ్ నీర్ నీరుకొండ విలేజెస్ అమరావతి సిటీలో ఉన్నాయి. నెక్స్ట్ తుళ్ళూరు మండలం చూస్తే majority of the villages, I mean క్యాపిటల్లో వచ్చే విలేజెస్ తుళ్ళూరు మండలంలో ఉంటే ఆల్మోస్ట్ ట్వంటీ విలేజెస్ ఉన్నాయి. మనం ఒక సీక్వెన్స్లో చూస్తే వెంకటపాలెం, తాళాయపాలెం, ఉద్దండరాయనిపాలెం, లింగాయపాలెం, మందడం, మల్కాపురం, వెలగపూడి, మోదుగలంకపాలెం, రాయపూడి, అబ్బరాజుపాలెం, దొండపాడు, బోరుపాలెం, కొండమరాజుపాలెం, పిచ్చుకలపాలెం, నెక్కల్లు, అనంతవరం, తుళ్ళూరు, నేలపాడు, శాఖమూరు, ఐనవోలు. సో ఇవండి టోటల్ అమరావతి సిటీ కింద వచ్చే villages. Almost thirty one villages, ఇందులో ట్వంటీ ఫోర్ రెవెన్యూ విలేజెస్ ఉన్నాయి. అమరావతి ల్యాండ్ ఇచ్చిన వాళ్ళకి గవర్నమెంట్ రిటర్న్గా డెవలప్ చేసిన, అంటే I mean ఏదైతే టోటల్ సిటీ డెవలప్ చేస్తున్నారో వాటిల్లో కమర్షియల్ అండ్ రెసిడెన్షియల్ ప్లాట్స్ వాళ్ళకి రిటర్న్గా ఇచ్చారు. ఇవి ఎలా ఇచ్చారు అంటే మేజర్గా ల్యాండ్స్ని డ్రై ల్యాండ్స్ అండ్ జరీబ్ ల్యాండ్స్గా డివైడ్ చేశారు. జరీబ్ I mean dry lands ఏమో I mean మనం మెట్ట పొలాలు అంటాం కదా అవి, జరీబ్ ల్యాండ్స్ ఇవి మూడు పంటలు పండే పొలాలు. డ్రై ల్యాండ్స్ పొలం ఇచ్చిన వాళ్ళకి thousand square yards residential plots ఇస్తే two fifty square yards commercial plots ఇచ్చారు. అలాగే జరీబ్ వాళ్ళకి థౌజండ్ రెసిడెన్షియల్ ప్లాట్స్ ఇస్తే commercial plots four fifty square yards ఇచ్చారు. అలాగే మనకి ఈ టేబుల్లో మీరు చూస్తున్నట్టు డిఫరెంట్ కైండ్ ఆఫ్ ల్యాండ్స్ ఉన్న వాళ్ళకి, అంటే ఈ ఏరియాలో ఉన్న అన్ని అసైన్మెంట్ ల్యాండ్స్ని తీసుకున్నారు. అలా డిఫరెంట్ డిఫరెంట్ ల్యాండ్స్ని తీసుకొని వాళ్ళకి డిఫరెంట్ సైజెస్లో ల్యాండ్స్ని డెవలప్ చేసిన చేయబోతున్న వాటిల్లో ప్లాట్స్ ఇచ్చారు. వీటిల్లో రెసిడెన్షియల్ ప్లాట్స్లో ఏ టైప్ ఆఫ్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, అలాగే కమర్షియల్ ప్లాట్స్లో ఏ టైప్ ఆఫ్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అనేది మనం నెక్స్ట్ ఒక వీడియోలో డీటెయిల్గా చేసాము. ఇలా గవర్నమెంట్ ల్యాండ్ ఇచ్చిన వాళ్ళకి ఒక టెన్ ఇయర్స్ పాటు గవర్నమెంట్ కౌలు ఇచ్చేటట్టు అగ్రిమెంట్ చేసుకున్నారు. డ్రై ల్యాండ్స్ వాళ్ళకి ఎవ్రీ ఇయర్ థర్టీ థౌసండ్, అవి ఎవ్రీ ఇయర్ త్రీ థౌసండ్ పెంచేటట్టు, అలాగే జరీబ్ వాళ్ళకి ఎవ్రీ ఇయర్ ఫిఫ్టీ థౌసండ్, వాటిలో ఫైవ్ థౌసండ్ రూపీస్ ఇంక్రీజ్ చేసేటట్టు అగ్రిమెంట్ చేసుకున్నారు. ఎవ్రీ రెవెన్యూ విలేజ్కి రెసిడెన్షియల్ అండ్ కమర్షియల్ ప్లాట్స్ ఒకే ప్లేస్లో ఇచ్చారు. దీన్నే గవర్నమెంట్ వాళ్ళు ఎల్పిఎస్ లేఅవుట్ అంటారు. దీన్ని క్యాపిటల్లో twenty six L P S layouts. Plot sizes అనేవి గవర్నమెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ రైతులకు ఇచ్చారు సెలెక్ట్ చేసుకోవడానికి. సో వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న దాని ప్రకారం లాటరీ సిస్టమ్ ద్వారా ఈ ఎల్పిఎస్లో ఈ లేఅవుట్లో ప్లాట్స్ అసైన్ చేశారు. మనం శాంపుల్కి కొన్ని లేఅవుట్స్ చూస్తే మండలం మందడం ఎల్పిఎస్ లేఅవుట్, ఇది వెంకటపాలెం ఎల్పిఎస్ లేఅవుట్. మీరు సిఆర్డిఏ వెబ్సైట్కి వెళ్తే ఈ లేఅవుట్స్ అన్ని ఏ విలేజ్కి ఎక్కడే లేఅవుట్స్ ఇచ్చారో క్లియర్గా చూడొచ్చు. అలాగే ఈ లేఅవుట్స్లో ఈ ఎల్లో ఉన్నవి రెసిడెన్షియల్ ప్లాట్స్, బ్లూ కలర్లో ఉన్నవి కమర్షియల్ ప్లాట్స్. టోటల్గా అమరావతి సిటీకి ల్యాండ్ ఇచ్చిన farmers twenty nine thousand nine sixty six members. ఇక్కడ మనం ఇప్పటివరకు గవర్నమెంట్ ఇచ్చిన టోటల్ నెంబర్ ఆఫ్ ప్లాట్స్ చూస్తే sixty two thousand five ninety four plots ఎలా అలొకేట్ చేశారు. వీటిలో మీరు ఈ టేబుల్లో కమర్షియల్ ఎన్ని, రెసిడెన్షియల్ ఎన్ని, విల్లా ప్లాట్స్ ఎన్ని చూడొచ్చు. టోటల్గా గవర్నమెంట్ అమరావతి సిటీని ప్లాన్ చేసిన fifty three thousand seven forty eight ఎకర్స్లో ఇలా రైతులకి వాళ్ళ ఎక్వైర్ ఎల్పిఎస్ స్కీమ్లో ల్యాండ్ ఎక్వైర్ చేసిన వాళ్ళకి fourteen thousand thirty seven acres అనేవి రిటర్న్గా వాళ్ళకే ప్లాట్స్ లాగా అలొకేట్ చేశారు. ఇప్పుడు మనం ల్యాండ్ పూలింగ్ స్కీమ్ కరెంట్ status ఏంటంటే, టోటల్ ఈ ఎల్పిఎస్ స్కీమ్లో గవర్నమెంట్ టార్గెట్ చేసింది thirty eight thousand five eighty one acres. ఇప్పటి వరకు గవర్నమెంట్ ఈ స్కీమ్లో గవర్నమెంట్కి ల్యాండ్స్ ఇచ్చింది thirty four thousand four hundred acres. ఇంకా ఫోర్ థౌజండ్ ఎకర్స్ అనేవి ల్యాండ్ పూలింగ్లో పెండింగ్ ఉంది. ఇవి మేజర్గా నిడమర్రు, పెనుమాక అండ్ ఉండవల్లి విలేజ్ కింద వచ్చే ల్యాండ్ ఇది. అవి ఈ ఇయర్లో కంప్లీట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. సేమ్ ఇలానే ల్యాండ్ ఎక్విజిషన్, I mean వీటి పెండింగ్ ఉండటం వల్లే మీరు చూస్తే, మీరు కరెంట్ సీడ్ యాక్సెస్ రోడ్ చూస్తే వెంకటపాలెం వరకే ఉంటుంది. ల్యాండ్ ఎక్విజిషన్ కంప్లీట్ అయిన తర్వాత సీడ్ యాక్సెస్ రోడ్ ఉండవల్లి మీదుగా గుంటూరు విజయవాడ మధ్యలో ఉన్న నేషనల్ హైవేలో వచ్చి కలుస్తుంది. సో ఫ్రెండ్స్, అవి మనం ఈ వీడియోలో ల్యాండ్ పూలింగ్ స్కీమ్ ఏంటి, అందులో ఉన్న విలేజెస్ ఏంటి, ఇప్పుడు కరెంట్ స్టేటస్ ఏంటి డీటెయిల్స్ చూసాం. నెక్స్ట్ వీడియోలో అమరావతిలో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి చూద్దాం. రోడ్స్ ఎలా ప్లాన్ చేశారు, ఫెసిలిటీస్ ఏం ఇవ్వబోతున్నారు అనే డీటెయిల్స్ నెక్స్ట్ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం.
Once again, we are from Amaravati Bricks dot com and we provide real estate services in A P capital Amaravati. Thank you friends.